ఓం నమః శివాయ. అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ముందు నమఃశివాయలో పంచాక్షరి మంత్రం అంటాం. నా మా సి వా య, ఇది పంచభూతాల సమూహం అని మీకు తెలుసా? ఆది అంతము లేనివాడు శివుడు. మనం ప్రపంచవ్యాప్తం కూడా మొత్తం తిరగేయండి, ఎక్కడో చోట శివునికి సంబంధించి ఏదో ఒక అవశేషం కనిపిస్తూనే ఉంటుంది. అంటే విశ్వవ్యాప్తం అన్నట్టు శివుడు. సో అటువంటి శివునికి సంబంధించి ఈరోజు వీడియో ఇవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, ప్రతి లైన్ చాలా ఇంట్రెస్టింగ్గానే చెప్తాను, అటువంటి పాయింట్సే ఉంటాయి. తిన్నడు కన్నప్పకి ఎలా మారాడు, శివుడు పంది మాంసం ఎందుకు తిన్నాడు, అండ్ kannappa అంటే అసలు ఎవరు, అర్థం ఏంటి? ముందుగా నమశివాయ. నా నభం అంటే ఆకాశం, మా మరుత్, నమశివాయలో నా నభం ఆకాశం, మా మరుత్ గాలి, సి సిఖి అగ్ని, శివాయలో వా వారి అంటే నీరు, చివరిది యా యా అంటే యజ్ఞం అంటే భూమి. పంచభూతాలు ఇవే కదా, ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి, ఇవే పంచభూతాలు. ఆ సమూహమే శివుడు. ఆ పంచాక్షరి మంత్రమే నమశివాయ. ఇక పాశుపతాస్త్రం మీకు ఐడియా ఉందా? ఇది అర్జునుడికి శివుడిస్తాడు. అర్జునుడు తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ తపస్సుకి ప్రసన్నుడు అవుతాడు శివుడు. అయితే దానికన్నా ముందు అర్జునుడికి ఒక టెస్ట్ పెడదాం అనుకుంటాడు. అలా ఒక అడవి పంది అటు వచ్చి ఇబ్బంది పెడుతున్నట్టుగా చూపించిన మూమెంట్లో, తపస్సుకు భంగం కలిగిస్తున్న మూమెంట్లో దానిని అర్జునుడు బాణం పెట్టి కొడతాడు. అర్జునుడి కన్నా ముందు శివుడు బాణం వేసి కొడతాడు. Then నాదంటే నాది, నాదంటే అదే ఇద్దరి మధ్య వాగ్వాదం. అప్పుడు ఇక శివుడు ప్రత్యక్షమవుతాడు. ప్రస్తుతంగా అసలు అర్జునుడిగా తను కోరిన కోరిక నెరవేరిందని చెప్పి సంతోషపడుతున్న మూమెంట్లో శివుడు రెండు వరాలు కోరుకోమంటాడు. ఒకటి పాశుపతాస్త్రం. అయితే ఒక్కసారి పనిచేస్తుంది, వన్స్ అది అయిపోయిన తర్వాత మరలా శివుడి దగ్గరికి వచ్చేస్తుంది. నెక్స్ట్ మోక్షం కావాలి అంటాడు. మోక్షం ఎలా నాయన, నీకు వచ్చేసి ఈ పాశుపతాస్త్రం ఇస్తుంది కురుక్షేత్ర మహాసంగ్రామం కోసం. నువ్వు ఈ జన్మలో కాదు మరో జన్మలో నా భక్తుడిగా పుడతావు, అప్పుడు నీకు మోక్షం సిద్ధించిద్ది అని చెప్పేసి అంటాడు. ఓకే, ఇది. నెక్స్ట్ కలియుగం. ద్వాపరం తర్వాత కలియుగమే కదా. సో మొదట వచ్చేసి కృతయుగం, త్రేతాయుగం, తర్వాత వచ్చేసి ద్వాపరయుగం, కలియుగం. సో కలియుగం.
కొన్ని వందల ఏళ్ల క్రితం కడప జిల్లాలో పుట్టాడు తిన్నడు అని చెప్పేసి ఒక గిరిజనుడు, బోయేవాడు, నిషాదుడు. అతను నిరక్షరాస్యుడు అండ్ మోరోవర్ అతనికి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు వేట తప్ప ఇంక వేరే తెలియదు, దేవుడు అంటే ఇష్టం ఉండదు. అంటే ఒక రకంగా ఎలా చెప్పాలి, దేవుడిని నమ్మడు ఇంకంతే. బట్ ఎదుటివాడికి సాయం చేయటంలో ఇతను ఎక్స్పర్ట్ అనమాట. ఈ తిన్నడు ఇలా వేటాడుతున్న క్రమంలోనే ఓ రోజు శ్రీకాళహస్తి సమీపంలో వేటాడటానికి వెళ్తాడు. అడవిలో కొడతాడు, పందిని కొడతాడు. Then పందిని కాల్చుకుంటాడు, చక్కగా మాంసం తిందామని అనుకుంటూ ఉంటే ఇటు చూస్తే ఇక్కడ వచ్చేసి అసలు పూజ లేదు, ఏమి లేదు, ఏంటి ఇలా ఉండిపోయింది. సరే మనకంటే నమ్మకం లేదు, చాలామంది పూజిస్తారు కదా, ఇలా వదిలేస్తే ఎట్లా, సరే ఆకలితో ఉంటాడు పెడదాం, అరే పెడదాం ముందు స్నానం చేయించాలి కదా. Then నీరు పోయిన కొలను దగ్గరికి వెళ్తాడు, చేతిలో పంది మాంసం ఉండే, ఇంకెలా చేయాలి. Then నోటితో నీటిని పట్టి ఆ నోటిలో నీటిని తీసుకొచ్చి శివలింగాన్ని కడిగి ఇక then ఇంకా అక్కడ ఈ పంది మాంసం పెట్టి ఇక పూలు లైక్ ఏమైనా అలంకరణ చేస్తాడు. అలా డైలీ చేస్తూ ఉంటాడు. ఎందుకు? శివుడు ఆ పంది మాంసం తినేస్తాడు. మరలా ఇక్కడ వీళ్ళెవరు? పూర్వం ఇద్దరు రాక్షసులు ఉంటారు, సుందర అండ్ శ్రీరస అని. వాళ్ళు తపస్సు చేసి మోక్షం కావాలని చెప్పేసి కోరుకుంటారు. ఈ జన్మలో కాదు అబ్బాయి, మరు జన్మలో మీరు అడవి పందులుగా జన్మనెత్తుతారు, అప్పుడు మీ మాంసాన్ని నేను తింటాను, అప్పుడు మీకు మోక్షం కలిగిద్ది అంటాడు. ఈ తిన్నడు తీసుకొచ్చి పెట్టింది ఆ రాక్షసులు ఈ జన్మలో పందులుగా పుడితే వాళ్ళ మాంసాన్ని శివుడికి పెట్టాడు, ఆ శివుడు తినేశాడు. ఒకరోజు ఒకడు, ఇంకొక రోజు ఇంకొకడు. ఈలోపు ఆ పూజారి ఎవరైతే ఉన్నారో శివుడికి సంబంధించి నిత్యం ధూపదీప నైవేద్యాలకు సంబంధించి చూసే వ్యక్తి వస్తాడు. అసలు శివుడి దగ్గర అడ్డదిడ్డంగా అలంకరణ, తర్వాత ఇది చూస్తే పంది మాంసం, ఓరి భగవంతుడా ఏంటి నీకు ఎందుకు నాకు ఈ జన్మ అని చెప్పేసి చనిపోవటానికి తలగొట్టుకుంటున్న మూమెంట్లో శివుడు ప్రత్యక్షమై, ఆగు, భక్తి ఏంటేంటో చూదువు కానీ పక్కన ఉండన్నట్టుగా చూపెడతాడు. ఈలోపు kannappa వస్తాడు, I mean తిన్నడు వస్తాడు. తిన్నడు వచ్చిన తర్వాత ఎప్పట్లాగే నోటితో నీళ్ళు తీసుకురావటం, చేతితో పంది మాంసం తీసుకురావటం, స్వామివారికి పెడుతున్న మూమెంట్లో ఈసారి స్వామి వచ్చేసి తినడు. తినట్లేదు ఏంటయ్యా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటే ఆ శివుడికి సంబంధించేసి శివలింగానికి నేత్రాలు ఉండవు, బట్ కొంతమంది అక్కడ చెక్కటం అలాగే చేస్తారు. ఆ లింగానికి రెండు నేత్రాలు, ఓ నేత్రం నుంచి రక్తం వస్తుంటుంది. అది గమనిస్తాడు, అయ్యో కంటికి ఏదో ఇదైంది అని చెప్పేసి తన కంటిని పెకిలించి ఆ శివుడికి పెడతాడు.
ఇప్పుడు నేను తిను అంటాడు. ఈలోపు ఇంకో కంటి నుంచి కూడా నెత్తురు వస్తూ ఉంటుంది. ఇంక అది చూసి తన రెండో కన్ను పెకిలించబోతాడు. నా కన్ను తీస్తాను, నాకు రెండు కళ్ళు ఉండు, మరి ఇప్పుడు ఎక్కడనే పెట్టాలి అని చెప్పేసి ఆ శివుడు ఏ కంటిలో నుంచి అయితే నీరు వస్తుందో దాన్ని గుర్తుగా అక్కడ తన బొటన వేలు పెట్టేసి కాలు వేలు పెట్టి ఈ కంటిని తీసుకోబోతాడు. అప్పుడు ఇక శివుడు ప్రత్యక్షమవుతాడు. నీ భక్తికి మెచ్చాను నాయన అని చెప్పేసి ఇక అప్పుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇదంతా చూసిన బ్రాహ్మణుడు కూడా ఆశ్చర్యపోతాడు, అసలు భక్తి అంటే ఎలా ఉంటుందా అని చెప్పేసి. శివుడిలో ఈ తిన్నడు ఒక మనిషిని చూశాడు. అందరూ దేవుణ్ణి చూశారు, ఇతను మనిషిని చూశాడు. సాటి మనిషికి ఆకలిస్తే అన్నం పెట్టాడు, శుభ్రంగా లేదా స్నానం చేయించాడు. ఇదే మానవ సేవ, మాధవ సేవ యొక్క అర్థం కూడా ఇదేనండి. Then Kannappa అంటే ఏంటి? తిన్నడు కన్నప్పకి ఎలా మారాడు? అప్పటి నుంచి kannappa అంటే మొదలెట్టారు. ఎందుకు bhakta kannappa అన్నారు? ఎందుకు kannappa అంటే తన కంటిని వేరే వాళ్ళకి దానం చేసేవాడిని kannappa అంటారు. kannappa అంటే తన కంటిని వేరే వాళ్ళకి దానం చేయడం. సో తిన్నడు కన్నప్పగా మారాడు. గత ద్వాపరయుగంలో ఎవరు? అర్జునుడు. కలియుగంలో తిన్నడు కాస్త kannappa అయినాడు. సో నాకున్న సమాచారం మేరకు ఆల్మోస్ట్ అద్భుతంగా స్టోరీని రెడీ చేసుకున్నారని తెలిసింది Manchu Vishnu టీం అంతా. అండ్ ఆ డైరెక్టర్ కూడా మంచి క్యాలిబర్ ఉన్న డైరెక్టర్. సినిమాలో వచ్చేసి మోహన్ లాల్ ఏంటి, ప్రభాస్ ఏంటి, అక్షయ్ కుమార్, కాజల్, అసలు అద్భుతమైన తారాగణం. సినిమాలో కూడా మ్యాక్సిమం షూటింగ్ అంతా కూడా న్యూజిలాండ్లోనే చేశారు. న్యూజిలాండ్ తెలుసు అద్భుతంగా ఉంటుంది అసలు. న్యూజిలాండ్ జస్ట్ ఒక చిన్న ప్లేస్లోనే ఉంటుంది అంటారు ఆ న్యూజిలాండ్ జనాలు. మిగతా ప్లేస్ అంతా కూడా ఇక వదిలేస్తారు, ఇక అట్లా అక్కడ ఎవరు బతకలేరు అన్నట్టు. సో అటువంటి చోట వీళ్ళు బ్రహ్మాండంగా సెట్ చేసి అద్భుతంగా చేస్తున్నారు. కొరియోగ్రఫీ కూడా ప్రభుదేవ ఇంకా చాలామంది చేస్తున్నారు. సో వీడియో క్లోజ్ చేస్తున్నారు. I'm sure Telugu సినీ చరిత్రలో Manchu Vishnu ఈసారి తనకంటూ ఒక పేజీని ఉంచుకోబోతున్నాడు ఈ సినిమాతో. అండ్ ఈ శివరాత్రి పర్వదినం నాడు నమశివాయ అంటే ఏంటో మీరు తెలుసుకున్నారు. పంచభూతాలు కలగలిసి ఉన్నదే ఆ శివుడు శివుడు అండ్ ఆ పేరు లైక్ ఇవన్నీ. అండ్ ఓవరాల్గా అన్నప్పుడు శివుడు పందిమాంసం ఎందుకు తిన్నాడు? మోక్షాన్ని ప్రసాదించడానికి వారిని కరుణించాడు. అండ్ ఆ బ్రాహ్మణుడికి నిజమైనటువంటి దైవత్వం, భక్తి ఎలాంటిది ఏంటిది చూపించాడు. మానవ సేవ, మాధవ సేవ. అండ్ అర్జునుడికి మోక్షం ప్రసాదించున్నాడు ద్వాపరయుగంలో, బట్ అది కలియుగంలో నిజమైంది. ఓవరాల్గా ఇది ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి. హ్యాపీగా ఈ వీడియోకి సంబంధించి లైక్ కూడా కొట్టండి.